సంపాదిస్తూ ఉన్నారు, తరతరాలకు కావాల్సినటువంటి నిధులు పోగేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఏ యొక్క పని పాట లేకుండా ఏదో ఒక నాయకుడిని మనం అభిమానించాం కాబట్టి ఆ నాయకుడి కోసం ఇటువంటి పిచ్చి పనులు చేయటం అనేటువంటిది మీకు కాదు, మీ కుటుంబ సభ్యులు ఏ విధంగా బాధపడతారనేటువంటి అంశాన్ని ఆలోచన చేయాల. మొన్న ఒక గర్భిణీ స్త్రీకి సంబంధించినటువంటి ఒక ఇదే జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే రోజున ఒక గర్భిణీ స్త్రీకి సంబంధించిన ఆమె పైన దాడి జరిగిన సందర్భంగా మనం చూసాం. ఎవరు పుట్టినరోజు, ఎవరు కేరింతలు కొడతారు, ఎవరిని తంతారు, వాళ్ళెవరితో పుట్టినరోజు ఏంటి, మీరు తన్నులు తింటం ఏంటి, మీరు తంటం ఏంటి, ఇవన్నీ కూడా మంచి మంచి సంప్రదాయం కాదు. ఎండ్ ఆఫ్ the day మనం నష్టపోతా ఉన్నాం.
చేసినప్పుడు మళ్ళా మాట్లాడకూడదు, అది కరెక్ట్ కాదు.
దయచేసి సామాన్య ప్రజలు, అణగారిన వర్గాల వారు ముఖ్యంగా అడుగుతా ఉన్నాను, విజ్ఞప్తి చేస్తా ఉన్నాను,
అది పూర్తిగా పవన్ కళ్యాణ్ అభిమాని అని చెప్పి బయటపడినా కూడా మళ్ళా మాట్లాడితే ఎంతవరకు కరెక్ట్? ఇది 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 సరైన రాజకీయం కాదు.
దయచేసి నాయకుల కోసం ఇటువంటి తప్పుడు కార్యక్రమాలు చేయమాకండి. మీకు నిజంగా మీ నాయకుడి మీద ప్రేమ ఉంటే సేవా కార్యక్రమాలు చేయండి, లేదా ఎవరు కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోండి తప్ప ఇటువంటి కార్యక్రమాలు చేయొద్దని Prime9 సాక్షిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, ఈ రోజున నేను అనుకున్నా సురేష్ గారు ఏదో చెప్తారు, ఏ పార్టీ అయినా సరే ఇటువంటి చేయొద్దని చెప్తాను అనుకున్నా. మీరు మొదటి నుంచి లాస్ట్ వరకు చూడండి, అసలు ఆయనకి ఇది చెయ్యొద్దు అని చెప్పేటువంటి ఉద్దేశమే కనపడలే, ఎక్కడా కూడా కనపడదు కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారే ఒక లైన్ ఇచ్చినాక ఆ లైన్ దాటి మాట్లాడేటువంటి సాహసం సురేష్ గారు కూడా చేయరు. వీళ్ళ మానసిక పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది మీరు పేసే వీడియోలోనే కనపడతా ఉంది.
ఆ లైన్ మాది కానప్పుడు మేము ఎందుకు మాట్లాడతాం? మీ పార్టీ చేస్తా ఉంటే నీకేమన్నా కనీసం ఒక తలకాయ ఏమైనా పనిచేస్తుందా విజయ్ కిరణ్?
భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ అయినా సరే ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకుల యొక్క బొమ్మలు పెట్టి ఆ కార్యక్రమానికి ముఖ్యమంత్రిగా అప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ గారిది, పవన్ కళ్యాణ్ గారి బొమ్మలు పెట్టి తంతంటే వచ్చిన ప్రతి కార్యకర్త కాలుతో తంతాడు, చేతితో తంతాడు.
ఆ లైనే కానప్పుడు మేము ఎందుకు మాట్లాడాలి? మా భావన అది కాదు, మా సిద్ధాంతం అది కాదు, మా విధానం అది కాదు.
ఆ తన్నే వీడియో చూసి వికటహట్టహాసం చేసినటువంటి రాక్షస సమూహాన్ని ప్రజలు ఈ రాజకీయ వ్యవస్థ నుంచి దూరంగా పెట్టినటువంటి వాస్తవాన్ని వాళ్ళు గుర్తించి ఇప్పటికైనా సరే ఈ రప్ప రప్ప డైలాగులు ఆపమని కోరుకుంటా ఉన్నా. నేను అడుగుతా ఉన్నా, ఈ రోజున ఈ కేసుల్లో ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ బాధితుల యొక్క పక్షాన కనీసం నేను అనుకుంటాను వీళ్ళని కనీసం జగన్మోహన్ రెడ్డి గారు కలవడం కూడా కలవరు. ఏ రాజకీయ పార్టీ అయినా సరే మనం ఏదో తీసుకున్నాం, రోడ్డు మీద కత్తులు తీసుకొని తిరిగాం.
జగన్మోహన్ రెడ్డి గారు కాదు ఇక్కడ ఒకటి విజయ్ కిరణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు కలవడం పక్కన పెడితే ఇప్పుడు న్యాయ సహాయం, అట్లీస్ట్ న్యాయ సహాయం జరగాల. సరే, జగన్మోహన్ రెడ్డి గారు కలుస్తారా లేదా పక్కన పెట్టేస్తే న్యాయ సహాయం జరగాలి. అట్ the same time మీ ప్రభుత్వాన్ని కూడా మీరు కూడా చెప్పండి, ఇలాంటివి చేసినటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో అవసరమైతే వాళ్ళని కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇచ్చేటటువంటి ఒక ప్రయత్నం చేయండి. రెండోసారి ఇలాంటి పరిస్థితుల్లో కనిస్తే అప్పుడు కఠినమైనటువంటి చర్యలు తీసుకున్నామని చెప్పండి. ఎందుకంటే జీవితాలు నాశనం అయిపోతున్నాయండి. అంటే వాళ్ళు తెలుసో తెలియకో వాళ్ళ నాయకుడు ఏదో చెప్పాడనో, లేకపోతే వాళ్ళ అంటే నాయకుడు మీన్స్ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ నాయకులు చెప్పారని చెప్పేసి రెచ్చిపోతూ ఉన్నటువంటి పరిస్థితి, వాళ్ళ కంట్లో పడాలనేటువంటి ఒక ఉద్దేశంతో బయటకు వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అట్లీస్ట్ వాళ్ళకి మీరు